హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి మొత్తం నెల్లూరు జుడ్పి గూడూరు పొట్టేలు పిల్లలు అన్న ఇవి. మొత్తం మనకి నలభై మూడు ఉన్నాయి ఇవి. వీటిలో three to four, four to five అంటే మూడు మూడు నెలలువి ఉన్నాయి, నాలుగు నెలలు ఉన్నాయి, ఐదు నెలల పిల్లలు ఉన్నాయన్న. మూడు రకాలు ఉన్నాయి. కొన్ని వచ్చేసి మూడు నెలలు వచ్చేసి దీంతో నలభై మూడు పిల్లల్లో ఒక ఏడు పిల్లలు ఉంటాయి అంతే అన్న. మూడు నెలల పిల్లలు వచ్చేసి మళ్ళీ అన్నీ ఫోర్ టు ఫైవ్ మంత్స్ పిల్లలే అన్నీ ఉండేది ఇవి. మళ్ళీ మిగిలినవన్నీ అంటే నలభై మూడులో ఒక ఏడు తీసేసి అంటే ముప్పై ఆరు పిల్లలు ఫోర్ టు ఫైవ్ మంత్స్ పిల్లలు అన్న. అంటే చూడొచ్చు, క్వాలిటీ మటుకు ఏ వన్గా ఉన్నాయి. కలర్లు అంతా వైట్ అయితే భయంకరంగా కలర్లు ఉన్నాయి, అంత బాగున్నాయి పిల్లలు వచ్చేసరికి. అన్నీ మేత కానీ అన్నీ బాగా మేసేవే, అన్నీ దృఢాలు బాగున్నాయి అన్న. పిల్లలు అన్నీ యాక్టివ్గా ఉన్నాయి, ఏవి డల్గా లేవు. దీంతో వచ్చి మనకి పిల్లలు అంతా కొమ్ము కొట్టిండే అన్న పిల్లలు, ఇవన్నీ కొమ్ము కొట్టిండేవి. ముప్పై ఐదు పిల్లలు పక్కాగా, ముప్పై ఐదు ముప్పై ఆరు పిల్లలు పక్కాగా కొమ్ము కొట్టిండే పిల్లలే. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసరికి కానీ మనకి ఒక్కొక్కటి వచ్చి మనకి పదహైదు నుంచి పదిహేడు కేజీలు వస్తాయి ఒక్కొక్కటి. చూడొచ్చు, ఇవన్నీ మేత బాగా మేసే పిల్లలు. దీంతో వచ్చేసి బ్లాక్ పిల్లలు వచ్చేసరికి రెండు ఉన్నాయి. నెల్లూరు బ్రౌన్ వచ్చేసి అవి రెండు ఉన్నాయి. మీకు వీటిలో ఒక జత పట్టుకొని కానీ చూపిస్తామన్నా ఎట్లున్నాయి ఏమనేసి చూడొచ్చు. పిల్లలు ఏ వన్గా ఉన్నాయి ఇవి. బ్రౌన్ వచ్చి రెండు ఉన్నాయన్న. మళ్ళీ వచ్చేసి ఎర్ర పిల్ల అదే ఒకటి ఉంది. మీకు జత పట్టి చూపిస్తాను అవి ఎట్లున్నాయి ఏమి అనేసి చూడండి మీరు కానీ. పిల్లలు చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయి క్వాలిటీ అనేసి చూడొచ్చు. నేను ప్రతి వీడియోలోనే చెప్తా ఉంటాను, నెల్లూరు జుడిపి పిల్లలకి కాల్ అనేది ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ రెండు దృఢంగా ఉంటాయి. అవి దృఢంగా ఉంటేనే జాతి పిల్లలు అనేసి చూడొచ్చు మీరు. కాళ్ళు కానీ ఎంత లాంగ్గా ఉన్నాయి అనేసి, క్వాలిటీ కానీ ఇవి పక్కాగా పదహైదు నుంచి పదిహేడు కేలు పక్కా వస్తాయన్న. ముప్పై ఐదు పిల్లలు అంత డౌటే లేదు. మిగిలిన వచ్చేసి కొద్ది ఆ ఏడు పిల్లలు వచ్చేసి చూడొచ్చు కాళ్ళు ఎంత లాంగ్గా ఉన్నాయి అనేసి, లెంత్ కానీ అన్ని పిల్లలు ఇదే విధంగా ఉన్నాయి. అంటే మీరు కొందరు అడిగారు అన్న మీరు వీడియోలో చూపించే మటుకుమే అట్లుంటాయా అన్నీ అట్లుంటాయి అనేసి, అట్లేం లేదన్న, అన్నీ అదే విధంగా ఉన్నాయి. చూడొచ్చు మీరు క్లారిటీగా. ఇవి బాగా మేత మేసే పిల్లలే, దానా కానీ బాగా తింటాయి, ఏం దాంతో డౌట్ ఏం లేదు. అంటే కొందరు త్రీ ఫోర్ మంత్స్ అయితే చాలా ఇబ్బంది అయితే ఉన్నాయన్న, మాకు ఫోర్ మంత్సే కావాలా ఫైవ్ మంత్సే కావాలన్నారు, వాళ్ళ కోసమే తెప్పించాము ఈసారి. చూడొచ్చు క్వాలిటీ అయితే ఏ వన్గా ఉన్నాయి. మనకి ఇవి వచ్చి మనకి ఏ విధంగా తీసుకున్నా మనకి పదహైదు నుంచి పదిహేడు కిలోలు పక్కా వస్తాయి. ఇంకో విషయం ఏమంటే ఇప్పుడు ఫోర్ టు ఫైవ్ మంత్స్ పిల్లలు చాలా తగ్గాయన్న, ఎక్కువ రావట్లేదు మార్కెట్లో కానీ పల్లెల్లో కానీ ఎక్కడ రైతుల దగ్గర లేవు. అన్నీ త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫోర్ టు ఫైవ్ మంత్స్ పిల్లలు తక్కువగా చిక్కుతా ఉన్నాయన్న, ఎక్కువ రైతుల దగ్గర కానీ చిక్కట్లేదు. ఇంక మార్కెట్లో వస్తే అవి ధర కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. ఎక్కడ వచ్చినా మార్కెట్లో వచ్చినా ధర రూపాయి హెచ్చుగానే ఉన్నాయి, తక్కువేం లేదు. ఈ ధరలకి కొనము అంటే కానీ కొంచెం ఇబ్బంది, ఇంకేం చేయలేము, ఉన్న పరిస్థితి అయితే అది. ఇంకా ఒక నెల దాకా అలానే ఉంటాయన్న. కొంచెము రైతుల దగ్గర వస్తే ఆ పిల్లలు వస్తేనే అప్పుడు మనకి ధరలు కొంచెం తగ్గుతాయి, బాగానే ఉంటాయి. ప్రజెంట్ ఉన్నవైతే ఇవి అంత క్వాలిటీ పిల్లన్న బాగున్నాయి క్వాలిటీ. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, వచ్చి చూసి మీరంతా ఓకే అనిపిస్తేనే మీరు కొనండి అన్న. అంటే మేము వీడియో పెడితే ఒక రెండు రోజుల్లో అయిపోతాయి అన్న పిల్లలు. ఈరోజు పెట్టామంటే రేపు ఎల్లుండి రెండు రోజులు అయిపోతాయి. చాలా మంది కాల్ చేస్తూనే ఉంటారు కావాలా కావాలా అనేసి. ఇంకా ఉన్నప్పుడే ఇస్తామన్నా, ఇంక లేనప్పుడు ఇంకేం చేయలేము. అంటే టూ డేస్కి త్రీ డేస్కి ఇస్తూనే ఉంటాము ఒక బ్యాచ్. కొందరు దూరం నుంచి పాపం చాలామంది కాల్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళకి కొందరికి ఇవ్వలేకపోతున్నాము. ఇంకా దగ్గరలో ఉండే వాళ్ళే వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారు అన్న, మా ఏరియాలో ఉండే వాళ్ళు, ఇంక బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వలేకపోతున్నాము. ఫోర్ టు ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే, త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలు అయితే పక్కాగా ఎన్నైనా ఇస్తాము. దాంతో మీరు ఎక్కడి నుంచి వచ్చినా ఎన్నైనా కానీ ఇవ్వగలుగుతాము. ఫోర్ టు ఫైవ్ మంత్స్ పిల్లలు మటుకు ఇంకో నెల ఆగండి అన్న, ఖచ్చితంగా తర్వాత అయితే ఇవ్వగలుగుతాము. ఇప్పుడైతే చాలా ధరలు ఎక్కువగానే ఉన్నాయి, ఇవ్వలేకపోతున్నాము. త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలు ఎన్ని కావాలన్నా కాల్ చేయండి, ఖచ్చితంగా ఇస్తాము. వీటిలో ఏవి కానీ జబ్బు ఉండేది కానీ జ్వరం కానీ కుంటేవి కానీ ఏమీ లేవు, అన్నీ యాక్టివ్గానే ఉండేది. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి అన్న, మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాము.